Hi friends, welcome to our channel. ఈరోజు మనం కొండారెడ్డి బుర్జు అంటే మీకు అందరికీ తెలుసు కదా, మనకి ఒక్కడు మూవీలో చాలా ఫేమస్ కదా, మహేష్ బాబు అక్కడ ఫైట్ చేస్తారు ప్రకాష్ రాజుతో. సో అదేనండి ఈ కొండారెడ్డి ఫోర్ట్ అని అంటారు, దీన్ని కొండారెడ్డి బుర్జు అని కూడా అంటారు. ఇక్కడ సౌండ్ రద్దీ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఇది బాగా మధ్య ప్లేస్ కర్నూలుకి, ఇది హార్ట్ అన్నమాట, ఒక హార్ట్ ఆఫ్ కర్నూలుగా చెప్పొచ్చు కొండారెడ్డి బుర్జుని. ఇది కర్నూలు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ రా రాష్ట్రంలోని కర్నూలు డిస్టిక్లో మధ్యలో ఉంటుంది, హార్ట్ ఆఫ్ కర్నూలు అని చెప్పొచ్చు ఈ కొండారెడ్డి బుర్జు. కర్నూలు రైల్వే స్టేషన్కి ఇది టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే Kurnool bus stand, new bus స్టాండ్కి టూ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే అలంపూర్ జోగులాంబ టెంపుల్ అలంపూర్ డిస్టిక్కి ఈ కొండారెడ్డి బుర్జు అనేది ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ కొండారెడ్డి బుర్జు సెమీ సర్కిల్ షేప్లో ఉంటుంది. ఈ దీనికి పైన ఒక టవర్ ఉంటుందన్నమాట అది. సో ఇది కర్నూలులో వన్ ఆఫ్ the monument అని చెప్పవచ్చు. ఇలా ఉంటుంది రౌండ్గా మనకి మొత్తం కొండారెడ్డి బుర్జు అనేది. ఈ ప్లేస్ మెయిన్ అన్నమాట. ఇక్కడ ఎక్కువగా షూటింగ్స్ చేస్తారు ఈ ప్లేస్ని బేస్ చేసి. ఇది సెమీ సర్కిల్ షేప్లో ఉంది చూడండి.